అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. నేను ప్రజెంట్ అయితే కరీంనగర్ పోతున్నా అన్నట్టు. ఎందుకంటే నా పాత ఫోన్లో వీడియోస్, అందులో కొన్ని డాక్యుమెంట్స్ ఉండే, అవన్నీ కూడా పాత ఫోన్ నుండి కొత్త ఫోన్కు చేంజ్ అయినాక అందులో ఉన్న సాఫ్ట్వేర్ మొత్తం వీడియోస్ అన్నీ డిలీట్ అయినాయి. అవన్నీ మళ్ళీ సాఫ్ట్వేర్ చేయించాలని, మళ్ళీ కొంచెం ఏటీఎం పని మీద కొంచెం నా మొన్న రీసెంట్గా ఒక టూ టూ వీక్స్ ముందేమో టాటో ఏమో వేయించుకున్నా, అంటే మా ఆయన ఫేస్ టాటో వేయించుకున్నా అన్నట్టు. దానికి కొంచెం మళ్ళీ మళ్ళీ దాని మించి వెళ్ళి కొంచెం బార్డర్ గిట్లా అవన్నీ వేస్తా అన్నాడు. అందుకోసమనే ఇయ్యాల అందుకోసమనే ఇయ్యాల నేను కరీంనగర్ అయితే పోతున్నా అన్నట్టు. చూడాలి మరి ఆయన ఉంటాడా ఉండడా, నెంబర్ అయితే తీసుకోలేదు. మన ఫోన్లో డాటా పోతే, అంటే కరీంనగర్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, మన ఫోన్లో ఏమన్నా డాటా ఇట్లా వీడియోస్ ఇట్లా పోతే, మన కరీంనగర్లో అన్ని ఫోన్లు ఇట్లా షాప్స్ అమ్ముతారు కదా, అంటే మార్కెట్లో అక్కడ గ్లోబల్ అని ఒక షాప్ ఉంటుంది అన్నట్టు పైన. ఆ అన్నయ్య మంచిగా అంత, అంటే ఎక్కడ కరీంనగర్లో కూడా సాఫ్ట్వేర్ అనేది వేస్తలేరు, అక్కడనే వేస్తారు. అందుకోసమనే నేను నాకు అందులో కొంచెం ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్నట్టు, ల్యాండ్ అవి ఇవి ఉన్నాయి, అందుకోసమని అవన్నీ పోయినాయి. అందుకోసమనే మళ్ళీ నేను పోతున్నా. మా పెద్దాయనని ఇంటికాడనే ఉంచిపోతున్నా, ఎందుకంటే ఫుల్ ఎండ కొడుతుంది. వాడిని జుట్టు వేసుకోరా అంటే నాకు సుక్కలు చూపెడతాండు. అసలు మామూలుగా వాడు జుట్టే వేసుకోడు. ఇక అదేదో గగనం మీద దువ్వెనంటేనే వాడు మా దువ్వెనంటేనే వానికి చిరాకులు ఎత్తది. ఇవన్నీ పిల్లలై ఎంటికలు తిరుపతికి, కానీ ఇప్పుడు పోయేంత వీలు లేదు, ఎందుకంటే మా నాన్న చనిపోయిండు, అగ్గి నేనే పట్టినా అన్నట్టు. అందుకోసమనే ఈ ఎంటికలని ఇప్పుడు తీయం, తర్వాత ఈ ఒక సంవత్సరం తర్వాత అర్ధవార్షికం వెళ్ళాక తీస్తా అన్నట్టు. వాడిని జుట్టు వేసుకోరా అంటే పోయి అక్కడ వండుకుంటాను, కానీ జుట్టు వేసుకోవడానికి అత్తలేడు. మనం పిల్లల మీద చూపించు శ్రద్ధ చూపించడం వల్ల మనది మనం ఎట్లున్నాం ఏంది మనది మనమే మర్చిపోతాం. ఫేస్ అయినా బాడీ అయినా ఏదైనా చేంజ్ అయిపోతుంది. వాళ్ళ మీదనే దృష్టి ఉంటుంది కాబట్టి మనది మనం అనేది ఎక్కువ పట్టించుకోము. అందుకే టైంకు కొంతమంది టైంకు తినక లావై, ఇక నీకేంది మంచిగా ఇంటికాడ ఉండే తింటున్నావు, మస్తు దొడ్డవుతున్నావు, పిల్ల తల్లివైనా ఎంత మంచిగా తింటున్నావో దొడ్డవుతున్నావు అని అంటారు. అన్ని తీర్లు తింటున్నావు కావచ్చు అందుకే అంత దొడ్డవుతున్నావు అంటారు. కానీ వాళ్ళకి ఏం ఎరక, రెండింటికి మూడింటికి ఒకటింటికి ఒక ఒక్కొక్కసారి తినని రోజులు కూడా ఉంటాయి. అట్లా టైం టు టైం తినడం వల్ల కొంతమంది బాడీకి పడుతుంది, కొంతమంది బాడీలో గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకోసమనే దొడ్డవుతారు. బాగా తినేం, బాగా తిని కడుపు నిండా తినేం, నాలుగు పూటలు తినేం, దొ దొడ్డేం కారు, అంతేనా కాదా? ఇన్ని జుట్టు వేసుకోరా అంటే గోస గుచ్చుకుంటాడు. ఈ పిల్లల్ని తీసుకపోతే వీడు వీడు ఆగనే ఆగడు. ఇంకా మా పెద్దోడైతే మొత్తమే ఆగడు. అందుకోసమనే పిల్లల్ని మా పెద్దోడిని ఇంటికాడనే ఉంచి నేను ఒక్కదాన్నే పోతున్నా అన్నట్టు.
నేను ఎటు పోయినా కూడా అట్లా త్రీ థర్టీ ఫోర్ వరకే పోతా. ఎందుకంటే అంటే హాస్పిటల్కి పోయినా, లేకపోతే బయట ఏదైనా పనికి పోయినా, మీ సేవకి పోయినా కూడా three thirty four three thirty two thirty వరకే పోతా. ఎందుకంటే ఫుల్ ఎండ కొడుతుంది కదా, అందుకోసమనే అట్లా ఆ టైంలో పోతా అన్నట్టు. బస్సులు ఎక్కినాం, బస్సులో ఫుల్ మంది ఉన్నారు. వీడియో తీసుకుందామంటే కూడా అంత ఛాన్స్ లేదు. సో మేము పెట్రోల్ పంప్ కాడ దిగి మార్కెట్లోకి అయితే పోయినాం అన్నట్టు. ఇది కూరగాయల మార్కెటు. ఇది స్పేస్ తక్కువ ఉంటుంది, కూరగాయలు ఎక్కువ ఉంటాయి, మనుషులకు కనీసం నడవడానికి కూడా తొవ్వ తొవ్వ సక్క ఉండనే ఉండదు అన్నట్టు. సో నేను ఇక ఇక్కడ నుండి నేను ఆ ఫోన్ ఫస్ట్ ఫోన్ కాడికి పోయినా, అంటే ఫోన్ దగ్గర పోయినా అన్నట్టు. ఫస్ట్ ఫోన్ చూపించి తర్వాత కొంచెం ఏటీఎంలో పని ఉంటే, బ్యాంక్లో పని ఉంటే చూసుకొని వచ్చిన అన్నట్టు. సో ఇది కరీంనగర్లో కరీంనగర్లో ఈ డాటా అనేది మళ్ళీ ఫోన్లో మళ్ళీ మన పోయిన పోయిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ బ్యాకప్ చేయాలంటే ఎక్కడ చేస్తలేరు. మొత్తం నేను తిరిగి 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 నెరివడ్డా. అందులో ఎందుకు అంతగానో ఉంటాను అంటే అందులో కొంచెం ల్యాండ్ పేపర్సు అప్పటి అన్నీ అందులో ఉన్నాయి అన్నట్టు. అందుకోసమనే అది మళ్ళీ డాటా మళ్ళీ బ్యాకప్ చేపియాలని మస్తు తిరిగినా ఎక్కడ దొరకలేదు. పైన ఇప్పుడు చూస్తున్న ఏరియాలో పైన ఈ అన్న గ్లోబల్ అనే షాప్లో ఈయన మొత్తం సాఫ్ట్వేర్ మొత్తం అప్డేట్ చేస్తాడు. మళ్ళీ ఇంకేంటిదంటే ఈ కంప్యూటర్లు కానీ ఏమైనా మంచిగా అప్డేట్ చేసి మంచిగా అంటే రిపేర్లు కూడా చేస్తారు, ఇవన్నీ చేస్తారు అన్నట్టు. ఇక దాని నుంచే నేను రిటర్న్ అయినా. ఇక మళ్ళీ కొంచెం నేను మార్కెట్కి పోయినా అన్నట్టు. నాకు బోటి అంటే ఫుల్ ఇష్టం. బోటి ఇది కూరగాయ మన పండ్ల మార్కెట్ పోయి కొన్ని పండ్లు తీసుకొని నేను మళ్ళీ తర్వాత పది రూపాయల బజారుకు పోయినా అన్నట్టు. పది రూపాయల బజార్లో కొన్ని ఐటమ్స్ ఉంటే తీసుకున్నా. ఆడ వీడియో కూడా తీయని, వీడియో ఇది వీడియోనా యూట్యూబా అని, అంటే యూట్యూబ్ వీడియో తీస్తున్నావా అని అన్నారు. యూట్యూబ్ వీడియోనే అన్న అంటే అక్కడ వేరే అన్న పాపం హెల్ప్ చేసిండు అన్నట్టు. పాపం మస్తు మంచోడు ఆయనే, యూట్యూబ్ వీడియోనారా అని హెల్ప్ చేసిండు. ఆడ కొన్ని ఐటమ్స్ తీసుకున్నా అన్నట్టు. మా పిల్లలకు కొన్ని బొమ్మలు తీసుకున్నా, బ్రష్ బ్రష్ల డబ్బా. ఇవన్నీ టెన్ రూపీస్ కాదు, టెన్ రూపీస్ బజార్ అంటాం కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటాయి. స్పూన్లు తీసుకున్నా, కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ తీసుకున్నా. కార్లు మా వాడు ఎవ్వి పడితే అవే ఎత్తేసిండు. తర్వాత నేను ఇక నాకు బోటి అంటే ఫుల్ ఇష్టం అన్నట్టు. మా ఆయనకు అస్సలకే ఇష్టం లేదు, ఆయన తినడని నాకు కూడా తేడు అన్నట్టు. ఇక నాకు తినాలని బాగా అనిపించింది. ఇక ఏమన్నా కానీ ఒక పూట కానీ సప్పుడేక తెచ్చుకున్నా అన్నట్టు. నాకు బోటి అంటే ఫుల్ ఇష్టం, కానీ అస్సలకే తేడు. రాంగ్ ఇక నేను కొంచెం ఇక ఆకలి అవుతుందని చిన్నగా బోండానైతే తీసుకున్నాం అన్నట్టు. మన దాన్ని ఏమంటారు కదా, చిన్న బోండా తీసుకున్నా అన్నట్టు. తినేసి తర్వాత ఇక మావాడు కూడా దంచుతాండు. ఇక తినేసి ఇక మళ్ళీ రిటర్న్ అయినాం అన్నట్టు. అప్పటికే ఫోర్ థర్టీ ఫైవ్ అయింది.
ఫోర్ థర్టీ ఫైవ్ అయ్యి అప్పటికే ఇక మొత్తం కొంచెం చీకటి పడ్డానికి వచ్చింది. చూస్తే అట్లున్నది కానీ పొద్దుకింది మొత్తమే. మేము ఇంటికి పోయేసరికి సెవెన్ థర్టీ సిక్స్ థర్టీ అయింది. అంటే అక్కడ కొంచెం ఏటీఎంలో పని ఉండే, అవన్నీ చూసుకొని మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఓటీపీ రాలే అన్నట్టు ఈ ఏటీఎం కోసం. మళ్ళీ ఒకసారి ఏటీఎం పోయి మళ్ళీ నేను ఇక రిటర్న్ అన్నట్టు. మా పెద్దోన్ని ఇంటికాడనే ఇడిచిపెట్టొచ్చిన, నా పానమంతా వాని మీదనే ఉంది. అంటే ఎవ్వరు ఎంత మంచిగా చూసుకున్నా కూడా కొంచెం ఉంటుంది కదా, తల్లి ప్రేమ వేరే ఉంటుంది కదా. ఇక మనకి రోంగా అవి ఇవి కొనుక్కున్నా, కొనుక్కొని తీసుకుపోయినా. ఇక అవన్నీ నేను వీడియో తీయలే, చిన్నపిల్లగాడు కదా, వాడిని పట్టుకొని ఇవన్నీ వీడియోలు తీయాలంటే కష్టం. సో ఈ ఇంతే అన్నట్టు వ్లాగ్. నచ్చితే లైక్ చేయుర్రి ఒకటి.